హాయ్ ఫ్రెండ్స్, నేను పీతల కూర వండుతున్నాను. ఒక కేజీ తెచ్చారు, కానీ చాలా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కేజీ వచ్చి మూడు వందల యాభై అంట పీతలు. కానీ ఏంటంటే అది హార్ట్కి మంచిదన్నారు, కొవ్వు తగ్గుద్దని చెప్పి అన్నారు. అందుకని చెప్పి మేము అవి తెచ్చుకున్నాం. నెలకు ఒకసారి తెస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, పీతల కూర ఎలా వండాలంటే ఫస్ట్ నూనె ఎక్కువ వేయాలి, నీసు కూరలో తక్కువ వేస్తే బాగోదు. నూనె వేసాను. నూనె వేసిన తర్వాత తగినంత నూనె వేసుకొని ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు నాలుగు వేసా. అంటే గుజ్జు మామూలుగా అయితే రెండు వేస్తే రాదు ఫ్రెండ్స్. పీతల కూరలో ఎక్కువ మనకి గుజ్జు కావాలనుకుంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే వస్తుంది. నాలుగు ఉల్లిపాయలును ఒక ఐదు ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, రెండు దాల్చిన చెక్కలు చిన్నవి, ఒక మూడు యాలక్కాయలు వేసాను ఫ్రెండ్స్. అలాగే పసుపు, ఉప్పు వేసాను. ఇదిగోండి ఏగిపోయింది చూసారు కదా, ఇంకా కొంచెం ఏగితే అయిపోద్ది. కొత్తిమీర స్టార్టింగ్లోనే వేస్తాం, కానీ ఏంటంటే లేదు తేడానికి వెళ్ళారు, అందుకని చెప్పి నేను ఇక చివరిలో వేస్తాను. మళ్ళీ వెంటనే అయిపోతే పాడైపోతాయి. ఇదిగోండి మాడిపోతుంది, కొంచెం అంటుతుంది చూసారు కదా. ఇంకా ఎక్కువసేపు ఇలాగే ఉంచితే మాడిపోద్ది ఫ్రెండ్స్. ఒక్క నిమిషం, పీతలను పీతలు వేస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, కలిపా కదా, మొత్తం పీతలు వేసి కలిపాను. తర్వాత ఒక స్పూనున్నర, ఇది పచ్చికారం కాబట్టి స్పూనున్నర వేస్తున్నా. కారం మీరు ఎంత తినగలరు అంత, ఎక్కువ కారం వేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కలిపి ఇక ఒక కొంచెం ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసి ఉంచడమే ఫ్రెండ్స్. ఉప్పు ఆల్రెడీ ఉల్లిపాయల్లో వేసా కదా. ఒక్క నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పోసుకున్నాను ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకొని కలుపుతున్నా. ఇప్పుడు ఫుల్గా మంట పెట్టేద్దాం. పీతల కూర ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది, కానీ హార్ట్కి మంచిదంట. ఒళ్ళున్న వాళ్ళు తింటే కొవ్వు కరుగుద్ది అంటారు. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాది చూడండి. ఒళ్ళు కరుగుద్ది అంటారు పీతల కూర తింటే. అందుకని నెలకు ఒకసారి అయినా తెచ్చుకుందామని అనుకుంటున్నాం, చూడాలి మరి. ఇవాళ అయితే తెచ్చారు, వండుతున్నా, సండే కదా.
కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికల్లా గుజ్జు ఎక్కువ రాదు, మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే గుజ్జు వస్తుంది ఫ్రెండ్స్, లేదంటే లేదు. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. దీని టేస్ట్ కూడా ఎలా ఉంటుంది అంటే, మనం ఇప్పుడు రొయ్య తింటాం కదా, కొంచెం ఇంచుమించు అంతే ఉంటుంది. కొంచెంమంది పీతల అని భయపడతారు, భయపడాల్సిన అవసరం ఏం లేదు. రొయ్యలు తినేవాళ్ళు చక్కగా మంచిగా తినొచ్చు. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి తిని టేస్ట్ చేస్తే మీరు మళ్ళీ వండుకుంటారు కంపల్సరీ. నేను ఏదో కొంచెం మంది అలా అంటారని అంటున్నారు అనుకోకండి, నిజంగానే చెప్తున్నా, కంపల్సరీ వండుకొని తింటారు బాగుంది అని. కానీ ఇది ఏంటంటే ఒళ్ళున్న వాళ్ళు తింటే వేడికి ఒళ్ళు కరుగుద్ది, కొవ్వు అంతా మన బాడీలో ఉన్న కొవ్వు కరుగుద్ది. అలాగే హార్ట్కి మంచిదంట ఫ్రెండ్స్. ఇది నేను చాలా వీడియోస్లో చూశాను, అందుకనే మంచిదని చెప్పి ఇక నేను తెప్పిస్తాను. కొంచెం ఇంచుమించు ఏంటంటే చికెన్ వండుకుంటాం కదా, చికెన్ వండే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. చికెన్ ఎలా వండుకుంటామో సేమ్ కొంచెం ఇంచుమించు అంతే ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుద్ది ఎలా వండుతున్నాను ఏంటో. ఇప్పుడు ఫుల్గా మంట పెట్టాను, నీళ్ళు అన్నీ ఎగిరిపోవాలి. తర్వాత చివర్లో కొత్తిమీర వేస్తాను. కొత్తిమీరను మసాలా వేసి ఇక ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం మగ్గనిద్దాము, మొత్తం మగ్గితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి మొత్తం కొంచెం మరగాలి నీళ్ళన్నీ. చివరికి వచ్చినప్పుడు కొంచెం ఒక్కసారి ఉప్పు కారం చూసుకొని చాలకపోతే వేసుకోవాలి, లేదంటే వదిలేడు. గెరిటతో మనం తిప్పొచ్చు, చేపల కూరలు అవి అయితే తిప్పకూడదు, ఇదైతే గెరిటతో తిప్పొచ్చు ఫ్రెండ్స్. కంపల్సరీ చూడండి, మొత్తం చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఈ చిన్న పీతలు కొన్ని పెద్ద పెద్ద పీతలు ఉంటాయి. ఇయే కేజీ వచ్చి మూడు వందల యాభై ఉన్నాయి ఫ్రెండ్స్. అది మేము శనివారం వెళ్ళి తెచ్చి ఆదివారం ఆదివారానికి శనివారం వండి ఇక మేము ఆదివారం తింటాం. కుదిరితే శనివారం అయినా తినేస్తాం. ఇక్కడ వీళ్ళు తింటారు హైదరాబాద్లో చాలామంది. ఇక మా వారు వీళ్ళు తింటారు కాబట్టి నేను ఇక శనివారం పూటలు కూడా ఒక్కోసారి ఈయనకి సెలవు వస్తే కంపల్సరీ వండుతాను. సెలవు అప్పుడు వండుతాము, కానీ మంగళవారం శుక్రవారం మటుకు నీసు అస్సలు వండను. ఎంత వండమన్న కోడిగుడ్డట్టు కూడా వేయను ఫ్రెండ్స్. నేను చాలా అమ్మని నమ్ముతాను, అమ్మవారిని, సుబ్రహ్మణ్య స్వామిని అందరినీ. అందుకని చెప్పి నేను ఆ రెండు రోజులు మటుకు కంపల్సరీ నేను వండను ఫ్రెండ్స్. పూజ చేసుకుంటాను ఇంట్లో. చేపల కూర మటుకు అసలు చాలా బాగుంటుంది. అది కూడా పెట్టా వీడియో, ఇది కూడా చూడండి, మీకు నచ్చుద్ది. ఇదిగోండి చూసారు, చాలా వరకు ఉడికిపోద్ది. ఫుల్గా పెట్టేస్తే తొందరగా ఉడుకుద్ది, మీకు బాగా ఇది అవుద్ది, రన్ అవుద్ది. అసలు ఎంత బాగుందో చూడండి.
కూసేపు అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల తర్వాత మరిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా వేసాను. ఇంకా నీళ్ళు ఉడికితే కొంచెం ఇంకా దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత మొత్తం చేయడమే, ఇంకా దగ్గరికి రావాలి. అందులోకి మసాలా కూడా వేద్దాం. చాలా వరకు ఇంకిపోయినాయి చూసారా, పొంగులాగా వచ్చి. ఇప్పుడు ఏం చేద్దామంటే మసాలా ఉంది, ఆ మసాలా వేస్తాను ఫ్రెండ్స్. మసాలా వేసాను, అలాగే కొత్తిమీర అవి కూడా వేసాను చూసారు కదా. కొత్తిమీర వేసి మసాలా వేసాను. ఇందాక నీళ్ళు పోసి వదిలేసా కదా, తెచ్చారు. కొత్తిమీర వేసాను, మసాలా కూడా వేసాను. ఆ మసాలా నేను బయటదే వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లోది అయిపోయింది, ఆయన బయట తీసుకున్నారు, అదే వేసాను ఫ్రెండ్స్. అయితే ఈ మసాలా ఏంటంటే వాళ్ళ దగ్గర అన్ని రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు పీతలది మార్కెట్ది కూడా పెట్టా చాలాసార్లు లాంగ్ వీడియో. అక్కడ అక్కడే ఉంటాయి మసాలాలన్నీ. మనకు చేపల మసాలా కావాలన్నా, చికెను, మటను, పీతలు ఏదైనా అన్ని ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ కలిపి విడివిడిగా పెట్టుకుంటారు. దేనికి దాని డబ్బాలు. మనం దేం కావాలంటే అది ట్వంటీ రూపీసే మసాలా, ట్వంటీ థర్టీ ఉంటుంది, ఇరవై లేదంటే ముప్పై అలా ఉంటాయి. అన్ని మిరియాలు, ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ కలిపేసి ఇస్తారు. మనకి ఏం కావాలంటే దానికి సంబంధించి అన్నీ కలిపి ఇస్తారు ఫ్రెండ్స్. బాగానే ఉంటుంది, మన ఇంట్లో అంత కాకపోయినా పర్వాలా, బాగుంటుంది. ఏంటంటే ఇక అప్పటికప్పుడు కుదరట్లేదని చెప్పి నేను ఇక సరే అని చెప్పి అన్నాను. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి కంపల్సరీ. చూసి కామెంట్ చేయండి. ఆ కామెంట్ మీరు షార్ట్ వీడియోలు చేస్తే షార్ట్ వీడియోలు చూస్తా, లాంగ్ వీడియోలో చేస్తే లాంగ్ వీడియోస్ చూస్తా. అలా కంపల్సరీ. లేదంటే లాంగ్ వీడియో చూడడం కుదరపోతే లైవ్ పెట్టారనుకో, అదే టైంలో లైవ్కి వచ్చి ఒక పది నిమిషాలైనా ఉండి సపోర్ట్ చేసి వెళ్తాం. సరేనా ఫ్రెండ్స్? కానీ కంపల్సరీ వస్తాం, కామెంట్ ఉంటే కంపల్సరీ వస్తాం. లేకపోయినా మనకు కొంచెం మంది తెలిసిన వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా వెళ్తాం మనం. కొంచెంమంది ఏంటంటే మనం వస్తేనే వాళ్ళు వస్తారు అని ఆ ఇదిలో కూడా కొంచెంమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మరి తప్పదు కదా, అందుకని కంపల్సరీ వాళ్ళకు కూడా వెళ్తాను. ఇదిగోండి ఇంకా కొంచెం నీరు ఎగిరితే పీతలు కూడా ఇక్కడ రెడీ. కొంచెం ఫుల్గా మంట పెట్టాను, చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక తగ్గించేస్తున్నా, దగ్గరికి వచ్చేసింది. ఒక్క ఐదు నిమిషాలు సన్నసగ మీద ఉడకనిచ్చి కొంచెం ఈ నీళ్ళంతా ఎరగనిచ్చేస్తే అయిపోతుంది. నీళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. చూసారా, నీళ్ళన్నీ మరిగిపోయినాయి అనుకో బాగుంటుంది ఫ్రెండ్స్. మరీ పలసగా బాగు, చూడండి ఎంత పలసగా ఇంకా మరగాలి, అందుకని మళ్ళీ ఫుల్ మంట పెట్టేశాను. అయిపోవచ్చింది. నీళ్ళు ఎక్కువ పోసా కావాలని, లేదంటే ఒక్కోసారి ఉడకవు, అందుకని. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా వరకు దగ్గరికి వచ్చేసింది చూసారా, గుజ్జు కొంచెం చిక్కబడింది. ఒక ఐదు నిమిషాలు ఆగి కట్ చేయడమే. లైవ్ వీడియో వచ్చి వీడియో కూర అయిపోద్ది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు ఆగితే ఫుల్ మంట మీద ఉంచిస్తాను ఒక ఐదు ఐదు నిమిషాలు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరెవరికి పీతల కూర అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నా ఫేవరెట్ రొయ్యలు, పీతలు, మళ్ళీ చికెన్ ఫ్రై అంటే ఇష్టం. పులుసులు ఇష్టం ఉండవు నాకు. పీతలు బాగుంటుంది ఫ్రెండ్స్. పీత అన్నిటికన్నా ఎక్కువ ఇష్టమైంది పీతలు తిన్న తర్వాత నాకు పీతలే ఇష్టం ఫ్రెండ్స్. అన్నిటికన్నా పీతలు నా ఫేవరెట్ అయిపోయింది. తింటాం స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ నీ స్కోర్లో ఏది ఇష్టం అంటే నేను పీతలే అని చెప్తా, అంత ఇష్టము. తర్వాత రొయ్యలు, రొయ్యల తర్వాత చేప ఫ్రై, చికెన్ ఫ్రై, అంతే ఫ్రెండ్స్. అంతకుముందు తలకాయ మాంసం అవి ఇష్టం ఉండేది ఇష్టం ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ అయ్యే అవడం వల్ల బోర్ కొట్టేసింది. ఈ ఎన్నిసార్లు వారానికి ఒకసారి తెచ్చినా కూడా నేను తింటాను పీతల కూర, అంత ఇష్టం. బోర్ అనేది నాకు రాదు, చాలా ఇష్టం ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక కట్టేద్దాము, చాలు, ఈ గుజ్జు ఉండాలి అందుకని. బాయ్ ఫ్రెండ్స్. కట్టేసా, ఇదిగోండి కట్టేసాను. ఎందుకంటే గుజ్జు ఉంటే చక్కగా మనం తింటానికి బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని గుజ్జు ఉంచుతున్నా. చూడండి, గుజ్జు ఉంటే కలుపుకొని ఉంటుంది. కొంచెంమంది కొంచెంమంది ఏంటంటే గుజ్జు ఎందుకులే అని చెప్పి ఇక అంటారు, కానీ ఈ కూరకు గుజ్జు ఉంటే గుజ్జు కూడా చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే అన్నీ చూసి సపోర్ట్ చేయండి. Bye friends, all friends, bye.